శిక్షను రోమా ప్రభుత్వం ఎవరి నుంచి అడాప్ట్ చేసుకుందంటే పర్షియన్స్ నుండి అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన భారతదేశంలో రాజ్యాంగాన్ని ఆ, మనం ఆ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన నిర్మాతగా ఉన్నారు. ఎందుకంటే రాజ్యాంగం ఎలా పరిపాలించాలో అనేది మనం రాజ్యాంగం నుంచే మన భారతదేశం పరిపాలిస్తుంది. ఆ రాజ్యాంగంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూల్ ఉన్నాయి. ఇందులో ఎగ్జాంపుల్కి ఆ, ఇందులో ప్రాథమిక హక్కులను ఉన్నాయి, ప్రాథమిక విధులను ఉన్నాయి, ఇలాగ ఆదేశిక సూత్రాలు అని చెప్పి ఇలాగ చాలా ఆ, మనకి చాలా అధికారాలు, హక్కులు మనకున్నాయి. ఆ, ఇవన్నీ కూడా కొన్ని దేశాల నుంచి తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి రాష్ట్రపతి ఎన్నిక ఎక్కడి నుంచి తీసుకున్నారని అంటే ఐర్లాండ్ దేశం నుంచి తీసుకున్నారు. సేమ్ అదే విధంగా ఈ రోమన్స్ ఏ- ఎవరి దగ్గర నుంచి అడాప్ట్ చేసుకున్నారంటే పర్షియన్స్ నుంచి అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ సిలువ శిక్షని దేశద్రోహులకి, దొంగ ఆ, బందిపోటు దొంగలకి ఈ యొక్క శిక్షను విధిస్తారు. కానీ ఏసైకి వచ్చినప్పుడు అన్యాయపు తీర్పు తీర్చడం జరిగింది. ఏసైని నైటే అరెస్ట్ చేశారు. ఆ టైంలో ఆ, మొదట ఏం చేశారంటే ఆ అన్న దగ్గరకు తీసుకొచ్చారు, తర్వాత కైపా దగ్గరికి తీసుకొచ్చారు, తర్వాత మహాసభ దగ్గరికి తీసుకొని వచ్చారు ఆయన్ని, తర్వాత పిలాతు దగ్గరికి తీసుకొచ్చారు, తర్వాత హేరోదు దగ్గరికి తీసుకొని వచ్చారు, మరలా పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆయన ఇక్కడ ఇలాగ కోర్టుల దగ్గరికి తిప్పుతూ వచ్చారు ఆయన్ని. కానీ ఆ, అక్కడ ఎవరు ఆయన మీద నేరం మోపారంటే ప్రధాన యాజకులు, పెద్దలు, అధికారులు, అక్కడున్న ప్రజలు ఏం చేశారంటే నేరాలు మోపారు ఆయన మీద. కానీ ఏది కూడా ఆయన్ని ఆ, ఆయన మీద నేరం రుజువు పరచబడలేదు.